Hi, hello, నమస్తే, welcome to GRTV health channel. బాదం పప్పు, జీడిపప్పు, వాల్నట్స్ వంటి అనేక రకాల నట్స్ గురించి చాలామందికి తెలుసు. కానీ మనకు తెలియని ఇంకా ఎన్నో రకాల నట్స్ మనకు అందుబాటులో ఉంటాయి. అవన్నీ మనకు ఆరోగ్యకరమైన ప్రయోజనాలను అందిస్తాయి. ఇక అలాంటి నట్స్లో పీకాన్ నట్స్ కూడా ఒకటి. అయితే వీటి గురించి చాలామందికి తెలియదు, చాలామంది ఎప్పుడు విని కూడా ఉండదు. కానీ ఇవి కూడా మనకు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. పీకాన్ నట్స్ ఎంతో రుచిగా ఉండడమే కాదు, అనేక పోషకాలు సైతం కలిగి ఉంటాయి. వీటిలో ఆరోగ్యకరమైన కొవ్వులు, ఫైబర్, శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. అందువల్ల ఈ నట్స్ను రోజు తింటే అనేక లాభాలను పొందవచ్చు. పలు వ్యాధులను నయం చేసుకునేందుకు, పోషకాహార లోపాన్ని తగ్గించుకునేందుకు ఈ నట్స్ ఎంతగానో దోహదం చేస్తాయి. కనుక వీటిని రోజు తినాలని పోషకాహార నిపుణులు, వైద్యులు సూచిస్తున్నారు. పీకాన్ నట్స్లో మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉంటాయి. ఇవి ఆరోగ్యకరమైన కొవ్వుల జాబితాకు చెందుతాయి. కనుక ఈ నట్స్ను తింటే శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. దీనివల్ల గుండె జబ్బులు రాకుండా అడ్డుకోవచ్చు. ముఖ్యంగా హార్ట్ స్ట్రోక్ రాకుండా ఉంటాయి. ఈ నట్స్లో మెగ్నీషియం, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండడం వల్ల వీటిని తింటుంటే శరీరంలోని వాపులు తగ్గుతాయి. ముఖ్యంగా రక్త నాళాల వాపులను తగ్గించుకోవచ్చు. దీనివల్ల రక్త నాళాలు వెడల్పుగా మారి ఆరోగ్యంగా ఉంటాయి. రక్త సరఫరా మెరుగుపడుతుంది, బీపీ తగ్గుతుంది. హై బీపీ ఉన్నవారికి ఈ నట్స్ ఎంతో దోహదం చేస్తాయి. ఈ నట్స్ను రోజు తింటుంటే బీపీని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. పీకాన్ నట్స్లో విటమిన్ ఏతో పాటు పాలిఫినల్స్, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. కనుక వీటిని తింటే ఫ్రీ రాడికల్స్ తొలగిపోతాయి, ఆక్సిజన్ ఒత్తిడి తగ్గుతుంది, కణాలకు జరిగే నష్టం నివారించబడుతుంది. ఈ నట్స్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. అందువల్ల వీటిని తింటే జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. ముఖ్యంగా మలబద్ధకం తగ్గుతుంది. అలాగే ఈ నట్స్లో ఉండే ఫైబర్, ఆరోగ్యకరమైన కొవ్వుల కారణంగా వీటిని తింటే కడుపు నిండిన భావన కలుగుతుంది. ఎక్కువసేపు ఉన్న ఆకలి వెయ్యదు. దీంతో ఆహారం తక్కువగా తింటారు. ఇలా బరువు తగ్గడం చాలా తేలికవుతుంది. కనుక అధికంగా బరువు ఉన్నవారు రోజు ఈ నట్స్ను తింటుంటే ఎంతగానో ఫలితం ఉంటుంది. వీటిని తినడం వల్ల మాంగనీస్ అధికంగా లభిస్తుంది. ఇది శరీర మెటబాలిజం పెరిగేలా చేస్తుంది. దీనివల్ల క్యాలరీలు ఖర్చయి కొవ్వు కరుగుతుంది, అధిక బరువు తగ్గుతారు.
పీకాన్ నట్స్లో కాపర్ అధికంగా ఉంటుంది. ఇది ఎర్ర రక్త కణాల నిర్మాణానికి సహాయం చేస్తుంది. ఐరన్ను శరీరం శోషించుకునేలా చేస్తుంది. దీనివల్ల రక్తం వృద్ధి చెందుతుంది, రక్తహీనత తగ్గుతుంది. అలాగే నాడి మండల వ్యవస్థ మెరుగ్గా పనిచేస్తుంది. పీకాన్ నట్స్లో విటమిన్ B1 అధికంగా ఉంటుంది. ఇది నాడి మండల వ్యవస్థ సక్రమంగా పనిచేసేందుకు దోహదం చేస్తుంది. శరీర మెటబాలిజం పెరిగేలా చేస్తుంది. దీనివల్ల శరీరంలో శక్తి స్థాయిలు అధికంగా ఉంటాయి. ఉత్సాహంగా పనిచేస్తారు, చురుగ్గా ఉంటారు. నీరసం, అలసట తగ్గుతాయి, బద్ధకం పోతుంది. శారీరక శ్రమ లేదా వ్యాయామం చేస్తున్న వారు, జ్వరం వచ్చిన వారు ఈ నట్స్ తింటుంటే ఎంతగానో ఫలితం ఉంటుంది. వీటిని తినడం వల్ల షుగర్ ఉన్న వారికి కూడా ఎంతో మేలు జరుగుతుంది. షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంచుకోవచ్చు. టైప్ 2 డయాబెటిస్ ఉన్నవారికి ఇవి ఎంతో సహాయం చేస్తాయి. ఇలా పీకాన్ నట్స్ను రోజు తినడం వల్ల అనేక లాభాలు పొందవచ్చు. అయితే వీటిని రోజు ఒక గుప్పెడు మోతాదులో తింటుంటే సరిపోతుంది.